అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మరి ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేసినటువంటి నేపథ్యంలో ప్రతి రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ కీలక ప్రకటన జారీ చేయడం జరిగింది. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఏపీ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకి ఇక్కడ దాదాపు మనకు కోటి మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తూ కూడా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే జారీ చేశాయన్నమాట. మరి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఈ పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు మనకు డబ్బులు పడుతూ ఉంటే ఇంకా చాలామంది మాకు పడలేదు అంటున్నారు. మరి ఎవరికి డబ్బులు పడలేదు, ఎవరికి డబ్బులు పడతాయి, ఏం చేస్తే డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అలాగే మీ ఫోన్లోనే మీరు స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలని కూడా నేను తెలియజేస్తాను మీకు. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. చాలామంది ఏంటంటే మనకు ఈ యొక్క వీడియోస్ను లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారానే ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకానికి సంబంధించి విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు సంవత్సరానికి. మరి ఈ డబ్బులు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట రైతన్నలకు. రాష్ట్ర ప్రభుత్వాలు లేట్ చేసినా కానీ కేంద్ర ప్రభుత్వం ఎక్కడా కూడా లేట్ చేసే పరిస్థితి అయితే ఉండదు. మనకు టైంకు కావాల్సినటువంటి టైంకు ఏం చేస్తుందంటే రాష్ట్ర ప్రభుత్వం మనకి ఆ డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉంటుంది రాష్ట్రాల్లోని రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం. మరి తాజాగా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత డబ్బులను కూడా విడుదల చేసింది. అంటే గతంలో పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు మరొక విడత డబ్బులను కలిపి ఇరవై విడత కింద రెండు వేల రూపాయలను కలిపి మనకు డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి డబ్బులు విడుదలైనటువంటి నేపథ్యంలో రైతులందరూ కూడా మనకు ఈ ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా అంటే ఇవి చేసుకుంటేనే మీకు ఈ డబ్బులను విడుదల చేసే విధంగా కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇవ్వడంతో మనకు రైతులంతా కూడా ఈ డబ్బులు విడుదల చేసినా కూడా ఇంకా మాకు పడలేదని చెప్పి చాలామంది రైతులు చెప్తూ ఉన్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఒకటే చెప్పింది, గతంలోనే చెప్పింది ఒకటే, ఇప్పుడు చెప్పేది కూడా ఒకటే. మీకు ఈ డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఏం చేసి ఉండాలంటే తప్పనిసరిగా మీరు ఏదైతే మనకు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అప్పటి నుంచి కూడా గతం నుంచి కూడా చెప్తూ ఉందో ఈకేవైసీ, ఈకేవైసీ అనేది ప్రధానమైంది. ఈకేవైసీ అనేది కనుక లేకపోతే మనకి ఇక్కడ డబ్బులు పడే ఆ పరిస్థితే లేదు. మరి ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి తెలుసుకోవాలని చెప్పేసి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం చెబుతూ ఉందన్నమాట. మరి ఈకేవైసీ అయిందా లేదా తెలుసుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే ఈకేవైసీ అయిందా లేదా చేసు తెలుసుకోవడానికి మీరు నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. అక్కడ ఈకేవైసీ లేదా అయిందా లేదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు. ఒకవేళ అట్లా వీలు కాని పరిస్థితి ఉంటే కనుక మీరు ఏం చేస్తారంటే ఇంట్లో కూర్చున్న మీ ఫోన్లో P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ ఆ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఏదైతే మనకు ఈకేవైసీ ఆప్షన్ ఉందో ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి ఈకేవైసీ పైన క్లిక్ చేసిన తర్వాత ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేసి ఆధార్ నెంబర్కు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఎంటర్ చేసేస్తే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకునే అవకాశం అయితే కేంద్ర ప్రభుత్వం కల్పించింది. మరి ఆ విధంగా తెలుసుకోండి ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి. మరి ఈకేవైసీ అనేది ఆ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట, ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి. ఒకవేళ ఈకేవైసీ పూర్తయిపోయింది అనుకోండి, బ్యాంక్ అకౌంట్ ప్రధానమైంది. ఇక్కడ బ్యాంక్ అకౌంట్ కూడా మనకు ఈ యొక్క డబ్బులు రావాలంటే బ్యాంక్ అకౌంట్ ప్రధానమైంది. మరి బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అంటే ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా, మరి ఉంటేనే మనకి యొక్క డబ్బులు అయితే వస్తాయన్నమాట, లేకపోతే డబ్బులు రావు. మరి లింక్ ఉందా లేదా అని చెప్పేసి తెలుసుకోవాలి మీరు. మరి లింక్ ఉందా లేదా తెలుసుకోవడానికి మీరేం చేయాలంటే మనకి ఎన్పిసిఐకి సంబంధించినటువంటి చెక్ చేసుకోవాలి. ఒకవేళ అట్లా ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే మీకు ఈ యొక్క దీని ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి ఒకసారి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని మీరు డబ్బులు వస్తాయా రావా అనేది చెక్ చేసుకొని మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. మరి డబ్బుల విడుదల అనేది ప్రారంభమైంది. డబ్బులు ఆల్రెడీ జమ అవుతూ ఉన్నాయి. చాలామంది రైతులు అయితే మనకి డబ్బుల కోసం ఎదురు చూస్తుంటే మరి కేంద్ర ప్రభుత్వం డబ్బులను అయితే వేసేసింది. మరి ఈరోజు కూడా మనకు కొన్ని జిల్లాల వారికి అంటే నిన్న ఆదివారం మనకు డబ్బులు పడలేదు, నిన్న నిన్న మొన్న మనకు ఈరోజు మళ్ళీ కూడా ఫ్రెష్గా ప్రారంభమైంది డబ్బుల విడ డబ్బుల జమ అనేది. మరి ఈరోజు మంగళవారం మనకి ఈ రోజు నుంచి కూడా మళ్ళీ తిరిగి డబ్బులు అనేది జమ అవుతూ ఉన్నాయి. మరి నెల చివరి వరకు కూడా డబ్బులు జమ అవుతాయి, మీరు ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. మీరు ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుంటూ ఉండండి. బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పీఎం కిసాన్కి సంబంధించినటువంటి డబ్బులను అయితే తీసుకోండి. లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో తెలుసుకోండి ముందుగా. లిస్టులో పేర్లు ఉంటే కనుక ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ చేయాలి. మరి ఇట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం మీకు ఆదేశాలు అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటికే ఈ డబ్బులు అనేది జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి ఈ రోజు కూడా బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకోండి, మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి. ఆటోమేటిక్గా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఈ తొలి విడత డబ్బులు అయితే వస్తాయి. మరి ఏ రైతులు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు. డబ్బులు అయితే జమ అవుతాయి. ఒకసారి చెక్ చేసుకోండి, లిస్ట్లో పేర్లు చూడండి. మరి అన్నీ కూడా ఉంటే కరెక్ట్గా ఉంటే మీకు డబ్బుల విడుదల అనేది అయిపోతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకసారి చెక్ చేసుకోండి. పడుతూ ఉన్నాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఒకవేళ ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాభై లక్షల మందికి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రెండు పథకాల డబ్బులు వేయబోతున్నాయి. మరి ఏపీలో ఉన్న రైతులు ఇదే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ వస్తుంటే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ వస్తుంది. రెండు కలిపితే దాదాపు ఏడు వేల రూపాయల డబ్బులు ఒకేసారి వస్తాయి. కాబట్టి మరి ఈ పీఎం కిసాన్ జాబితాలో అలాగే అన్నదాత సుఖీభవ జాబితాలో పేరుందో లేదో తెలుసుకుని మరి దాంట్లో ఈకేవైసీ లేదా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను గత వీడియోలో చెప్పినట్లు మీరు చేయాల్సింది ఏంటంటే మీరు కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే కూడా మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మీరు ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి దీంతో పాటుగా జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఈ జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి జాబితాలో పేరు ఉందా లేదా అనేది ప్రధానంగా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. జాబితాలో ఉంటేనే డబ్బులు వస్తాయండి. ఒకవేళ చెక్ చేసుకుంటే మీరు జాబితాలో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఈ జాబితాలో పేరు వచ్చే విధంగా ఇప్పటికి కూడా అవకాశం ఉందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి ఈలోపు మీరు ఇవన్నీ కూడా సరిచేసుకుని ఒకవేళ జాబితాలో కనుక పేరు లేకపోతే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఏపీలో ఉన్న రైతులు, తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఈఓ గారిని కలిస్తే మీకు యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో మరొకసారి మీకు అవకాశం కల్పిస్తారు. దాని ద్వారా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ మరియు రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు చేయాల్సినటువంటి పనులు ఇవేనమాట. ఖచ్చితంగా ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందినట్లయితే మీకు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ అప్డేట్స్ తెలుసుకుంటూ ఈ పీఎం కిసాన్ మరియు సమ్మాన్ నిధి, అలాగే అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండండి. చాలామంది రైతులు ఇంకా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, మనకు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రధాని మోదీ గారు ఆగస్టు రెండవ తారీఖున వారణాసి పర్యటన సందర్భంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తూ రైతులకు మరింత మేలు చేయబోతూ ఉన్నారు. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.